గుంటూరు లాడ్జ్ సెంటర్లో జేడీ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో నవరంగ్ కాంగ్రెస్ పార్టీ నాయకుల విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏపీ యునైటెడ్ ఫ్రంట్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. నవరంగ్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని విడుదల చేసిందని అన్నారు. అనంతరం లాడ్జ్ సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి పూలదండలు వేసి నివాళులర్పించారు. అనంతరం పాదయాత్ర చేస్తూ బకెట్ గుర్తుకి తమ అమూల్యమైన ఓటుని వేసి గెలిపించాలని కోరారు.
నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కూటమి ఆధ్వర్యంలో యునైటెడ్ ఫ్రంట్ జేడీ లక్ష్మీనారాయణ గారి నాయకత్వంలో నవరంగ్ కాంగ్రెస్ పార్టీ మరి ఒక ఐదు పార్టీలతో కూటమిగా ఏర్పడి రాజ్యాధికారమే లక్ష్యంగా నవరంగ్ కాంగ్రెస్ పార్టీ, జై భారత్ పార్టీ ఎన్నికల బరిలో నించోబోతా ఉన్నాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు కూడా జేడీ లక్ష్మీనారాయణ గారి నాయకత్వంలో అభ్యర్థులని ప్రకటించబోతా ఉన్నాం. నా నవరంగ్ కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ, కర్ణాటక నుంచి కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఈ నవరంగ్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించింది. అదేవిధంగా కర్ణాటకలో జనసేన గుర్తు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, జమ్మూ అండ్ కాశ్మీర్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ దేశవ్యాప్తంగా నవరంగ్ కాంగ్రెస్ పార్టీ పొత్తులో ఉంటూ జేడీ లక్ష్మీనారాయణ గారే మంచి వ్యక్తి, సిబిఐ ఆఫీసరు, సమాజానికి సేవ చేయాల్సిన వ్యక్తి అనే ఆలోచనతో ఆ పార్టీతో కూటమి పెట్టుకోవడం జరిగింది. ఎస్సీ, ఎస్టీలకు, బీసీలకు జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు అనేక వాగ్దానాలు చేసి ఉన్న అమరావతి రాజధానిని నిర్వీర్యం చేసి మూడు రాజధానులను ప్రకటించి ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాలతో విద్వేషాలు సృష్టించి ఉన్న రాజధానిని తీసివేయాలని ఎవరైతే ఉద్యమకారులు, ప్రతిపక్ష పార్టీలు ఉంటాయో వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించి జైళ్లకు పంపించిన సంగతి చూస్తూ ఉన్నాం. ఈ జగన్మోహన్ రెడ్డి తల్లికి చెల్లికి న్యాయం చేయలేని వ్యక్తి రాష్ట్రానికి ఏం అభివృద్ధి చేస్తాడో చెప్పాల్సిన బాధ్యత వైసీపీ నాయకులపై ఉంది. కేవలం వైసీపీ నాయకులు భూదందా దోచుకోవటం, మద్యం అమ్ముకోవటం, భూములు ఆక్రమించుకోవటం, దాచుకోవటం తప్ప వైసీపీ పార్టీ వల్ల అభివృద్ధి అనేది శూన్యం. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, రాష్ట్ర విభజన జరిగినాక తెలంగాణ ఆంధ్రప్రదేశ్ డివిజన్ జరిగినప్పుడు పదిహేడు వేల కోట్లు ఆంధ్రప్రదేశ్కి లోటు బడ్జెట్, తెలంగాణకి ఇరవై ఐదు వేలు మిగులు బడ్జెట్ ఉంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏడున్నర లక్షల కోట్లు అప్పులు చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాడు. కేవలం పోలవరం ప్రాజెక్టుతో వేల కోట్లు దిగమింగి మరి కేసీఆర్ అక్కడ తెలంగాణలోనైతే కాళేశ్వరం ప్రాజెక్టు మీద లక్ష కోట్లు దోచేసేసాడు. ఈ రెండు పార్టీల వల్ల ప్రయోజనం లేదు. అందుకనే తెలంగాణలో కేసీఆర్ని ఓడించండి, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డిని ఓడించండి. భారతీయ జనతా పార్టీ వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. ముస్లింలను, క్రైస్తవులను, దళితులను, అనేక సంఘాలను ఊచకోత కోస్తా ఉన్నాడు. మణిపూర్ ఘటనలో దాదాపుగా రెండు వేల మసీదులు కూల్చబడిపోయి, తగలబడిపోయి దాదాపుగా ఎనిమిది వేల మంది క్రైస్తవులు, ముస్లింలు చనిపోయారు. కానీ అక్కడ నరేంద్ర మోడీ పర్యటించలేదు. నరేంద్ర మోడీ దేనికి వచ్చాడయ్యా అంటే చిలుకలూరుపేట వచ్చి ఈ రాష్ట్రంలో గతంలో వచ్చింది కేవలం వాళ్ళకి మూడు లక్షల కోట్లే ఓట్లే మూడు లక్షల ఓట్లు వచ్చినాయి. కానీ నాలుగు వందల సీట్లలో నువ్వు పోటీ చేయటం లేదు, నీకు ఏ విధంగా నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్ చెప్తా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కానీ ముస్లింలను, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను అణగదొక్కిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టి ఒక్క కార్పొరేషన్ని కూడా నిధులు ఇవ్వకుండా నిర్వీర్యం చేశాడు. అభివృద్ధి అభివృద్ధి చెందకుండా రాష్ట్రాన్ని. మేము ఒకటే అడుగుతున్నాం, కేంద్రంలో భారతీయ జనతా పార్టీని ఓడించండి, ఆంధ్రప్రదేశ్ వైసీపీ పార్టీని ఓడించండి. నవరంగ్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల గుర్తు బకెట్ గుర్తు, బకెట్ గుర్తుపై తమ పవిత్రమైన ఓటు వేసి ఈ రాష్ట్రంలో జేడీ గారి నాయకత్వాన్ని, జలీల్ గారి నాయకత్వాన్ని బలపరిచి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడాలని నవరంగ్ కాంగ్రెస్ పార్టీ ద్వారా పిలుపునిస్తున్నాం. జేడీ లక్ష్మీనారాయణ గారి కోఆర్డినేటరు మన రఘు అన్న గౌరవనీయులు మరి గుంటూరు విచ్చేశారు. వారిని ప్రసంగించవలసిందిగా యునైటెడ్ ఫ్రంట్ తరపు నుండి విజ్ఞప్తి చేస్తున్నాను.
నమస్కారం. నా పేరు doctor Raghu Mallepally, A P United Front chief కోఆర్డినేటర్గా వ్యవహరిస్తున్నాను. మిత్రులారా, ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్లుగా ఏ కులం కూడా పాలకవర్గం కారాదు, ఇది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ సమైక్య రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో గత డెబ్బై సంవత్సరాల నుంచి సుమారు ఆరు వేల కులాలు కానీ ఈ ఈ రాష్ట్రంలో కేవలం రెండు కులాలు మాత్రమే ఈ దేశాన్ని రాష్ట్రాన్ని పరిపాలిస్తూ సర్వసుఖాలు అనిపిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మహిళలారా ఒకసారి ఆలోచన చేయండి. అధికారం ఇవ్వడం అంటే అన్ని వ్యవస్థలు మనం కట్టిపెట్టి మనం పాలిత వర్గంగా మిగిలిపోతా ఉన్నాం. ఒక అవకాశం వచ్చింది. సో ఈ డెబ్బై ఆరు సంవత్సరాలు రెండు సంవత్సరాలు రెండు కులాలకి పరి ఆస్కారం ఇచ్చారు కాబట్టి వాళ్ళు సర్వ సుఖాలు అనిపిస్తూ వేల లక్షల కోట్లు సంపాదించుకున్నారు. ఈరోజు ఆ లక్షల కోట్ల డబ్బులతోటి ఓటు అనే ఆయుధాన్ని కొనడానికి ఐదు వేలు పదివేలు వేయడానికి ముందుకు వస్తున్నారు. కాబట్టి ప్రజలు ఒకసారి ఆలోచన చేయండి. సో మొన్ననే మేము ఈసీని కలవడం కలవడం జరిగింది. సో ఈ ఈ ఈ రాష్ట్రంలో వాలంటీర్లు ఏ విధంగా ఉన్నారంటే వైఎస్ఆర్ పార్టీకి సో ఒక కార్యకర్తలాగా వ్యవహరిస్తారు. ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధం. దయచేసి వాలంటీర్లారా, మీరు మా చెల్లెళ్ళు, అక్క లాంటి వాళ్ళు, మాకు అన్నదమ్ములు లాంటి వాళ్ళు, మీరు దయచేసి ఓటర్లు ఇన్ఫ్లుయెన్స్ చేయకండి. ప్రజాస్వామ్యబద్ధంగా ఓటుకు వినియోగించుకొనియండి. మీరు కూడా ఈ దేశ పౌరులే కాబట్టి దయచేసి మీరు ఈ ఎలక్షన్ టైంలో మీ పక్క ఉండండి, ప్రజాస్వామ్యబద్ధంగా ఓట్లు జరగనివ్వండి అని చాలా స్పష్టంగా జరిగింది.
చెప్పడం జరిగింది. అదేవిధంగా సో ఈ రాష్ట్రం అనేది దేశంలో ఒక సమస్యాత్మక ప్రాంతంగా తయారైంది. ఒక ప్రతిపక్ష పాక్షి కానీ అధికార పాక్షి కానీ యుద్ధము ప్రత్యుద్ధం అని చెప్తున్నారు. అంటే యుద్ధ వాతావరణం తీసుకొచ్చే ఈ రాష్ట్రంలో. కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఇండియాని మేము సోమవారం కలవబోతున్నాం. ఈ రాష్ట్రంలో ప్రతి పోలింగ్ బూత్లో కూడా వెబ్ కెమెరాలు ఏర్పాటు చేయాలి. సో మూడంచెల భద్రత ఏర్పాటు చేయాలి. లేని పక్షంలో ఈ రాష్ట్రంలో సో ఎలక్షన్ సజావుగా జరిగే పరిస్థితి లేదు. కాబట్టి సో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని మేము మండే కలవబోతున్నాం. సో ప్రతి పోలింగ్ బూత్లో వెబ్ కెమెరా పెట్టి ఒక కంట్రోల్ రూమ్ని జిల్లా హెడ్ క్వార్టర్లు ఏర్పాటు చేసి ఏజెంట్లు కూడా అక్కడ చూసి ఎలక్షన్ కూడా అబ్జర్వ్ చేయాలని కలెక్టర్ ద్వారా మేము వేడుకోబోతున్నాం. కాబట్టి ప్రజలకు నేను విన్నవించేది ఒకటే, దయచేసి ఒక అవకాశం వచ్చింది, ఎస్సీలకి, ఎస్టీలకి, ముస్లింలకి, మైనారిటీకి అందరికీ ఒక అవకాశం రావాలి. అధికారం వస్తేనే, అధికారం ఉండా కులాలు బాగుపడ్డాయి కాబట్టి మనం చరిత్ర చూసాం కాబట్టి అధికారం ఉంటేనే మనం బాగుపడతాం. సో ఏపీ యునైటెడ్ ఫ్రంట్ ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రంలో నూట డెబ్బై స్థానాల్లో ఎమ్మెల్యేలు నిలబెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇరవై స్థానాల్లో ఎంపీలు నిలబెట్టడం జరుగుతుంది. మేము ఉమ్మడి అభ్యర్థులు కూడా తొందరలో ప్రకటిస్తాం. సో ఉమ్మడి అభ్యర్థుల్ని మీరు గెలిపించి తీరాలని ఆశిస్తున్నాం. ఎందుకంటే ఒక ప్రత్యామ్నాయం ఏర్పడాలి రాష్ట్రంలో, రెండు కులాలే కాదు, రెండు వర్గాలే కాదు, ఒక ప్రత్యామ్నాయం రావాలనే ఉద్దేశంతో ప్రజల్ని విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి విజ్ఞత ఆలోచన చేయండి. చదువుకున్న ఉద్యమంతులు, మేధావులు, ఈ కుల సంఘాలు, అంబేద్కర్ సంఘాలు, ప్రజా సంఘాలు ఇన్ని సంవత్సరాలు మీరు నాలుగు సంవత్సరాలు పదకొండు నెలలు ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తారు. ఈ ఒక నెల ఎటుపోతారో తెలియదు. కాబట్టి ఈ నెల కూడా ముందుకు వచ్చి ఓటు విషయంలో స్పష్టత ఇవ్వండి. కుల సంఘాలారా, అంబేద్కర్ సంఘాలారా, ప్రజా సంఘాలారా, ఓటు ఎవరికి వేయాలి? సో ఓటు వేసి నష్టపోయినాం ఇన్ని సంవత్సరాలు, కాబట్టి మన పిల్లల భవిష్యత్తు కోసం ఈ ఓటు ఎవరికి వేయాలని ఒక స్పష్టత మీరు ఇవ్వాలని తెలియజేస్తున్నాను. సో అదేవిధంగా జై భారత్ పార్టీ సభ్యులను మాట్లాడుతూ కోరుతున్నాను.
ఈరోజు రాష్ట్రంలో నీతి, నిజాయితీ, నిబద్ధత కలిగిన ఏకైక నాయకుడు జేడి లక్ష్మీనారాయణ గారు. ఈరోజు జేడి లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యంలో అనేక మంది అనేక పార్టీల్ని ఒక చోటకు చేర్చి ఏపీ యునైటెడ్ ఫ్రంట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఏపీ యునైటెడ్ ఫ్రంట్లోని పార్టీ నవరంగ్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, బడుగు బల ఈరోజు ఏపీ యునైటెడ్ ఫ్రంట్ ఏర్పాటు చేయడం జరిగింది.
పార్టీ చెప్పా, మన పార్టీ చెప్పేదా?
రాష్ట్రంలోని
మీరు చెప్పండి.
రాష్ట్రంలోని అనేక మందికి అనేక మంది ఈరోజు చూస్తే అవ్వాతాతలు పెన్షన్ కోసం సచివాలయాల చుట్టూ తిరగాల్సిన ఏర్ప పరిస్థితి ఏర్పడింది.
నీకు చెప్పేదా?
దానికి కారణం కేవలం రాష్ట్రంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరియు టీడీపీ పార్టీ అలాంటి పార్టీలకి వ్యతిరేకంగా ఈరోజు ఏపీ యునైటెడ్ ఫ్రంట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఏపీ యునైటెడ్ ఫ్రంట్ ఆధ్వర్యంలో బడుగు బలహీన వర్గాలకి మరింత ముందుకి, మరింత రాజ్యాధికారం దగ్గరికి తీసుకొచ్చే విధంగా మేనిఫెస్టోలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఏపీ యునైటెడ్ ఫ్రంట్ అభ్యర్థుల్ని ప్రకటిస్తారు. అభ్యర్థుల్ని మీరందరూ ఓటేసి గెలిపించవలసిందే ప్రార్థిస్తాం.
అనిల్ అనిల్
గౌరవ.
నా పేరు జల్ది అనిల్ కుమార్. మరి యునైటెడ్ ఫ్రంట్ ఉమ్మడి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను.
ఈ రోజున ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల రాజ్యాధికార కోసం వెనుకబడిన వర్గాలు ఇంకా వెనుకబడతానే ఉన్నాయని చెప్పేసి ఒక విజ్ఞానవేత్త, చదువుకున్న వ్యక్తి మౌనం దేశానికి ప్రమాదకరం అని చెప్పేసి మన జేడి లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా ఐఏఎస్ విజయ్ కుమార్ గారు, అదేవిధంగా ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ యశ్వంత్ అంబేద్కర్ గారు, అదేవిధంగా మన నవరంగ్ కాంగ్రెస్ పార్టీ జలీల్ ఖాన్ గారు, మరి నీతి నిజాయితీ పార్టీ మరి కేఎస్ భాగ్యరావు గారు, I I IRS గారు, వీళ్ళందరూ కలిసి ఒక యునైటెడ్ ఫ్రంట్గా ఏర్పడి మరి గత ప్రభుత్వాలు దాచుకోవడం దోచుకోవడం తప్పితే ప్రజలకు చేసింది ఏమీ లేదు అని చెప్పేసి మరి ఒక గలమెత్తి ఈ రోజున మీ ముందుకు వస్తూ ఉన్నారు. మరి మేము ముందు మెయిన్ గత ప్రభుత్వాలు అయితేనేమి, ఇప్పుడు పాలక ప్రభుత్వాలు అయితేనేమి, నిరుద్యోగం, బీటెక్ ఎంటెక్ చదువుకున్న విద్యార్థులు కూడా ఈరోజు స్విగ్గీ జొమాటోల్లో చేసే పరిస్థితి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాజధానిగా ఉన్నటువంటి ఈ ఆంధ్రప్రదేశ్ డ్రగ్ మాఫియాగా మారిపోయింది. డ్రగ్స్, మద్యం అనేక విధాలుగా ఎక్కడ గొంతుల్లో, బెల్ట్ షాపుల్లో, పాన్ షాపుల్లో కూడా దొరికే పరిస్థితి ఈ ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి. ఇవన్నీ చూసి చూడలేక మరి చదువుకున్నటువంటి ఐఏఎస్ ఐపీఎస్లు వచ్చేసి ఒక యునైటెడ్ ఫ్రంట్ కూటమిగా ఏర్పడి మరి మీ ముందుకు వస్తున్నారు. మీరే తెలుసుకోండి, చదువుకున్న వాళ్ళు ఇంకా అజ్ఞానంతో ఉండకుండా వివేకంతో ఓటు మన డాక్టర్ రా బిఆర్ అంబేద్కర్ గారు మనకిచ్చిన ఓటు హక్కులో తెలుసుకొని ప్రతి ఒక్కళ్ళు మనం ఎవరికి ఓటేస్తున్నాం, ఈ పాలక వర్గాలు ఏంటి, మనకి ఏ విధంగా ఫలాలు అందుతున్నాయని చెప్పేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కలిసి నడిచి ఐక్యతగా కలిసే టైము ఇది. మరి ఆలోచించుకొని మరి యునైటెడ్ ఫ్రంట్ని బలప.